సిరిసిల్లలో నేత కార్మికులకు సంబంధించి కరెంటు బిల్లుల విషయంలో గత పాలకులు, గత ప్రభుత్వం మోసం చేసింది, తిరిగి ఈ ప్రభుత్వం కూడా మోసం చేస్తున్నది.
ఫోన్ కెమెరా కొంచెం తీసుకొని
గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం 50% సబ్సిడీ ఇస్తా అని చెప్పి ఇస్తా ఇస్తాను మోసం చేసి పీకిన వాళ్ళు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు చెప్పింది, ఎన్నికల తర్వాత కూడా చెప్పారు నాయకులు.
లైవ్ వెళ్తుందా?
కానీ ఆచరణలో మాత్రం చూపెట్టే ప్రయత్నం చేస్తలేరు. మోసం చేయడంలో ఇద్దరు ఆడదిరిపారు, ఆ పార్టీ ఈ పార్టీ. ఇప్పుడు అంతకుముందు 10 సాయంత్రాలు ఉంటే మేము 50% సబ్సిడీ ఇస్తున్నారు. దాని తర్వాత ఏం చేశారు, వాళ్ళ పార్టీ వాళ్ళ వైపు మళ్ళీ కోర్టు పంపిస్తారు. ఇక కేసీఆర్ గవర్నమెంట్లో సేమ్ అదే కదా, నోటిఫికేషన్ ఇచ్చుడు, వాళ్ళ కోర్టు పంపుడు, ఏదైనా స్కీమ్ అనౌన్స్ చేసుడు, వాళ్ళ కోర్టుకు పంపుడు, మళ్ళీ దాన్ని వేరే పార్టీ మీద నెట్టుడు. ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ పార్టీ అదే కోర్టు పోయి ఏదో ఆర్డర్ అనేది ఆ కోర్టు ఆర్డర్ పెట్టి చెప్పి టైం పాస్ చేసింది. మిగతా వాటికి కోర్టు ఆర్డర్లు పనిచేయి, కోర్టు పట్టించుకోరు, కానీ వీటి మాత్రం పట్టించుకుంటారు. ఇస్తా ఇస్తాను మోసం చేసింది. ఈ ప్రభుత్వం వచ్చింది, వీళ్ళు అదే చెప్పారు. మేమన్నా సూచన సలహాలు ఇస్తే మళ్ళీ ఎదురుదాడి చేసుడు తప్ప సమస్యకు పరిష్కారం చేయాలని చెప్పి ఆలోచన లేదు. ఇవాళ లక్షల లక్షల బిల్లు తడిచి మోపడైనవి, వాళ్ళ ఆస్తులు అమ్ముకున్నా కూడా ఆ బిల్లు కట్టలేని పరిస్థితి. ఇప్పటికే పనులు లేక ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు, అప్పుల పాలే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వాళ్ళకు ఒక భరోసా లేకుండా పోయింది, ఇబ్బందులు ఉన్నారు. మళ్ళీ అలా పెనమికలు పోయబడ్డట్టు మళ్ళీ చేసి మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చాక గదే పరిస్థితి వచ్చింది. వాళ్ళు లక్ష లక్షల బిల్లు వస్తే వాళ్ళు ఎక్కడి నుంచి కట్టాలి పరిస్థితి? ప్రభుత్వం వేయాల్సిన బకాయిలు ఇయ్యరా, వాళ్ళకు ఒక ఉపాధి చూపట్టరా, వాళ్ళకు పని ఇయ్యరా, ఇచ్చిన హామీని నెరవేర్చుకోలేని పరిస్థితి. కాబట్టి చాలా సీరియస్ ఇష్యూ, దీన్ని పాలకులు పట్టించుకోవాలి. మీరు ఎన్నికల ముందు హామీ ఇచ్చారు, ఎన్నికల తర్వాత హామీ ఇచ్చారు, వాళ్ళను ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది, వాళ్ళ బిల్లులను మాఫీ చేయాల్సిన బాధ్యత ఇలా పాలకుల మీద ఉంది. దీనికి మళ్ళీ తిట్టి విమర్శలు చేసే ప్రయత్నం చేయకండి. సమస్యకు పరిష్కారం కావాలి, పరిష్కారం చూపెట్టాల్సిన బాధ్యత ఉంది. ఇప్పటికే నేత కార్మికులందరూ కూడా నేత అతను మొత్తం వాళ్ళ బతుకులే ఆగమైపోయింది ఇప్పటికీ. ఈ విషయంలో అవసరం వస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా లెక్క రాస్తున్నాను.
ఇప్పుడు నేత కార్మికులకు మీ ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది కదా, ఉపాధి కల్పిస్తామని చెప్పి, అది ఎంతవరకు వచ్చింది ఎలక్షన్లలో?
ఎప్పుడు
జస్ట్ బిల్లు మొత్తం ఓవరాల్ 22
ఇయర్ ఇయర్ తప్పకుండా కేంద్ర ప్రభుత్వం తరపున ఏం చేయాలో చేస్తాం, దాన్ని ఏం అనుమానం లేదు, సమయం పక్కా చేస్తుంది దాన్ని. హైడ్రా ఇప్పుడు ఒకటి భారతీయ జనతా పార్టీ పాలసీ ఒకటే, చెరువులు కబ్జా చేసి, ప్రభుత్వ భూములు కబ్జా చేసి, కుంటలు కబ్జా చేసి అక్రమంగా స్వార్థం కోసం నిర్మించుకునే దేన్నైనా కూడా వాటి మీద చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. దాన్ని ఎక్కడ వ్యతిరేకించే ప్రసక్తి లేదు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటంటే ఒక్క ఎన్ కన్వెన్షన్ కూల్చేసి ఏదో సినిమా ఏంటంటే సినిమా న్యూస్లు చూపెట్టారు, సినిమా చూపెడతలేదు ఇక అంతే సినిమా అంతే, మళ్ళీ ఉండదు ఇక. ఇప్పుడు మీ పాలసీ ఏంది అసలు?
వెన్నెల
మీ పాలసీ ఏంది? దాన్ని మేమైతే వ్యతిరేకిస్తలేము. కానీ పెద్ద పెద్దోళ్ళకు కూల్చి ఏదో ఒకటి రెండు కూల్చి చిన్నోళ్ళను కూడా ఇబ్బంది పెడతా అంటే ఇది ఏ విధంగా సమంజసం? ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు దీన్ని కూల్చడానికి వ్యతిరేకం కాదు, కానీ అక్కడ పేద ప్రజలు ఆదుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. పెద్దోడు ఎక్కడో సంపాదించుకుంటూ అక్రమంగా సంపాదించి తీసుకొచ్చి ఆడ పెట్టి కబ్జా చేశారు. ఇప్పుడు చిన్న చిన్న వాళ్ళ పరిస్థితి ఏంటంటే డాక్యుమెంట్స్ చూసారు ఉన్నాయి, మున్సిపల్ గ్రామ పంచాయతీ పర్మిషన్ చూసారు ఉన్నది, ట్యాప్ కనెక్షన్ ఉందా ఉంది, కరెంట్ కనెక్షన్ ఉందా ఉంది, ఇంటి పన్ను వస్తుందా వస్తుంది, బ్యాంకు లోన్ ఇస్తారా ఇచ్చారు. ఇంతకంటే ఏం చూడాలి? పేపర్ నోటిఫికేషన్ కూడా ఇచ్చారు కొన్ని ప్రాంతాల్లో. ఇప్పుడు ఆ చిన్న చిన్న వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ విషయం ఆలోచించాలి. మీరు పెద్దోళ్ళని కొట్టి చిన్నోళ్ళని పెట్టుర్రి, కానీ పెద్దోని చిన్నోని పెద్దోళ్ళను పేదోళ్ళను ఒకే రకంగా చూస్తే ప్రజలు ఆలోచించారు. కట్టుకోవడం తప్పే, 100% తప్పే, కానీ తెలిసి కట్టుకున్నారా తెలియక కట్టుకున్నారా? ఏమైంది జన్వాడ, ఏమైంది జన్వాడ ఫామ్ హౌస్ సంగతి ఏందో ముఖ్యమంత్రి గారు చెప్పాలి. నిన్నే జైలుకి పంపే, నువ్వు ఆర్టీఏ కింద మొత్తం తీసుకుంటివి, అక్రమ కట్టడం అంటివి, ఎఫ్టీఏలో ఉన్నదంటివి, అన్నీ అంటివి. మరి ఏమే ఇప్పటికీ ఇప్పుడు ఆధారం దానికి ఎవరు ఆరోపణ చేసింది ఎవరు లేదు. సాక్షాత్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జన్వాడ ఫామ్ హౌస్ మీద ఆరోపణ చేసిండు, దాని మీద జైలుకి పోయిండు పాపం. మరి జైలుకు పంపిన వ్యక్తి మీద కూడా గింత పౌరుషం రేవంత్ అన్న ఏమైందే? కట్టేస్తున్నారు ఏంది రేవంత్ అన్న ఎవరన్నా? ఆ విషయం ఏడమైంది మరి?
ఫోన్ కొంచెం.
ఇవాళ ఒక్క ఏరియాకి సంబంధించి కాదు, ఇవాళ అదేం చెరువే, అసదుద్దీన్ ఓవైసీ సల్కం చెరువు, దాని మీద ఎందుకు చర్య తీసుకోరు? దానికి ఏం చేస్తారంటే ఒక ఆఫీసర్ అంటాడు, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో యాక్షన్ తీసుకుంటారట. అబ్బా ఏం ఆప్షన్ చాలా బాగా ఇచ్చినావు, మొత్తంలో వాళ్ళ ఎగ్జామ్షన్ చాలా బాగా ఇచ్చినావు. దానిలో విద్యార్థులను ఆదుకోండి, దానిలో విద్యార్థులకు అన్యాయం చేసేటువంటి ప్రయత్నం చేయకండి. అంతకంటే టాప్ కాలేజీలో అడ్మిషన్ ఇప్పించండి వాళ్ళకి, ఏదో రకంగా వాళ్ళకి వెసులుబాటు కల్పించండి విద్యార్థులకు. కానీ దాన్ని ఎందుకు చర్య తీసుకోరు అంటే దానికేమో 1 year exemption ఇస్తారు, మిగతా వాటిని కూల్చేస్తా అంటారు. ఇది ద్వంద్వ విధానాలు. కొంచెమన్నా ఆలోచన ఉండాలి. చెయ్యేస్తే మీ సంగతి చెప్తానాడు, వాళ్ళ కాలేజీలో చెయ్యేస్తే మీ సంగతి చెప్తానాడు. మా అటువంటి అయితే గుంజుకెళ్తుంది లోపలికి. ఇప్పటికే బుల్డోజర్ పెడతాం మేము, మా ప్రభుత్వం అయితే యాక్షన్ తీసుకుంటే అందరూ తీసుకుంటాం. అంటే వాళ్ళు ఇప్పుడు ఎగ్జామ్షన్ ఇచ్చినట్ట ఏమైంది? పౌరుషం అర్థం కాదు నాకు. ఇది పౌరుషం ఎడమైంది మరి. ఇప్పుడు చెయ్యేస్తే సంగతి చెప్తా అంటే వదిలిపెడతారు. ఇప్పుడు ఇక ఇప్పుడు అదే విధంగా మీరు ఎగ్జామ్షన్ ఇస్తే, వెసులుబాటు ఇస్తే అందరు చేయేస్తా అంటారు, అందరు చేయేస్తే మీ సంగతి చూస్తామంటారు. అందరికి ఇస్తారా ఇప్పుడు ఇక? అంటే పాకిస్తాన్లో ఉంది, అదేమన్నా బంగ్లాదేశ్ ఉంది. అది దానిలో విద్యార్థులకు న్యాయం చేయాలి, విద్యార్థులు అకాడమిక్ ఇయర్ వాళ్ళు నష్టపోవద్దు. కానీ భవనం సంగతి ఏంది? ఇతర కాలేజీలు నోటీస్ ఇచ్చిర్రు, మల్లారెడ్డి గారి కాలేజా, అనురాగ్ యూనివర్సిటీగా ఇచ్చారు, దాన్ని మేము కూడా సమర్థించడం ఇవ్వాల్సిందే. కానీ దీనికి ఎందుకు ఇయ్యరు? దీనికి ఎందుకు ఇయ్యరు? సల్కం చెరువు విషయంలో టీవీలో కథనాలు వచ్చినాయి, పేపర్లు వచ్చింది, ఆల్రెడీ మీరు కూడా ప్రభుత్వం కూడా ఒప్పుకున్నది. అంటే మిగతా కళాశాల విద్యార్థులు విద్యార్థులు కాదు, వాళ్ళు మొత్తం నష్టం. కానీ దీనిలో చదువుకున్న విద్యార్థులు మాత్రం మంచిగా ఉండాలి, అందరూ మంచిగా ఉండాలి. దీనిలో నష్టం కావాలని కోరుకుంటలేను నేను. భవనాల విషయంలో మాట్లాడుతున్నా. చెయ్యి వేస్తే మీ సంగతి చూస్తా అంటే ప్రభుత్వం వెనుకడుగు వేసింది అంటే ఈ ఇంతకంటే పిరికి ప్రభుత్వం, దమ్ము లేని ధైర్యం లేని ప్రభుత్వం దేశంలో ఎక్కలేదు, ఎక్కలేదు. రేపటి అందరు చేయిస్తే చూస్తూ అంటారు. ఇక ఇప్పుడు ఏంటంటే ఈ హైడ్రా పేరుతోని 6 గ్యారెంటీలు మర్చిపోయారు కదా అయిపోయాయి. ఇది సేమ్ కేసీఆర్ దగ్గర శిక్షణ పొందిన పార్టీ ఇది, నాయకులు కూడా. ఎప్పుడు ప్రజల నుంచి ఒక డిమాండ్, ఇప్పుడు రుణమాఫీ డిమాండ్ వస్తున్నది, ఏం చేస్తారు మళ్ళీ హైడ్రా అన్నారు. ఇక ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ యువకులు రోడ్డు మీద ఆందోళన చేస్తారు అనుకో, మళ్ళీ హైడ్రా లాంటిది ఇంకోటి తీసుకొస్తారు చూడరు మీరు. ఇప్పుడు రుణమాఫీ ఏమైంది? ఇవాళ ఏమంటారు అంటే రుణమాఫీ విషయంలో సర్వే చేస్తారట. ఏం సర్వే చేస్తారంటే ఎంతమందికి లబ్ధి చేకూరిందో సర్వే చేస్తారట. ఇది ఉందా అన్న? అంటే రైతులు కట్టిన పైసలు వాల్మీకి బ్యాంకులకు పోయినా ఏమన్నా?
కర్ణాటక వాళ్ళు బ్యాంకులకు పోయినాయి రైతులు కట్టిన పైసలు. 64 లక్షల మంది రైతులు రుణాలు తీసుకుంటూ బ్యాంకు దగ్గర లెక్కలున్నాయి. 47,000 కోట్ల రూపాయలు మీరు విడుదల చేస్తామన్నారు. 15th August రోజు మీరు 31,000 విడుదల చేస్తున్నారు, అది వీకింది. 47 లక్షల మంది 2 లక్షల లోపు.